2014-19 మధ్య చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండగా ఆర్థిక మిగులు ఉన్న తెలంగాణతో పోటీపడిన ఆంధ్రప్రదేశ్ జగన్ సీఎం అయ్యాక 2019-24 మధ్య 5 ఏళ్ల పాలనలో ఆర్థిక విధ్వంసం, అప్పులతో కుదేలైందని ఆదిరెడ్డి వాసు అన్నారు. ప్రభుత్వ నిర్వాకం వల్ల రాష్ట్రంలో 10 లక్షల కోట్ల ఆర్థిక లోటు ఉందని, తక్షణం 1,35,000 కోట్ల బిల్లులు చెల్లించాల్సి ఉందన్నారు. తిలక్ రోడ్డులోని టీడీపీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు, కాంట్రాక్టర్ల బిల్లులు, ఆరోగ్యశ్రీ, పెండిరంగ్ బిల్లులు ఇలా ఎన్నో చెల్లించాల్సిన పరిస్థితి ప్రస్తుతం ప్రభుత్వం మీద ఉందని ఆదిరెడ్డి వివరించారు. వైసీపీ చెప్పిన దానిని ప్రజలు నమ్మాల్సిన పరిస్థితి లేదన్నారు. జగన్ ప్రభుత్వం చేసిన విధ్వంసం మీద ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేశారని గుర్తు చేశారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కాదని, మొదటి రోజు గవర్నర్ ప్రసంగానికి హుందాగా రావాల్సి ఉన్నప్పటికీ తన పార్టీ వారితో నల్ల కండువాలు ధరించి ప్లకార్డులతో వచ్చి అల్లరి చేశారని విమర్శించారు. ప్రతిపక్ష హోదా కావాలని జగన్ హైకోర్టుకు వెళ్లారని, కానీ ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వాల్సి ఉంటుందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాధ్యతగా ప్రవర్తిస్తూ గత జగన్ ప్రభుత్వానికి తమకు తేడా ఉండాలని ప్రయత్నిస్తోందన్నారు. అసెంబ్లీకి రాకుండా ఢిల్లీ వెళ్లి 36 మంది హత్యకు గురయ్యారని జగన్ ఆరోపిస్తున్నారు. కానీ ఆ 36 మంది పేర్లు ఇవ్వాలని, ఫోటోలు చూపించాలని అడిగితే ఇవ్వడం లేదని విమర్శించారు. టిడ్కో ఇళ్లు పంపిణీ చేయాలని అసెంబ్లీలో కోరారన్నారు. ఆవా భూముల కొనుగోలుపై హౌసింగ్ కమిటీ వేయాలని స్పీకర్ అయ్యన్నపాత్రుడి దృష్టికి తెచ్చారని తెలిపారు. ఆర్యాపురం బ్యాంకు పాలక వర్గాన్ని చంద్రబాబు అభినందించారన్నారు. అక్కడ జరిగిన 1,70,00,000 అవినీతిపై విచారణ చేయడానికి మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశాలు ఇస్తామని చెప్పారన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు, కాలపు సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
16వ శాసనసభ మొదటి సమావేశాలు 5 రోజులు జరుపుకోవడం జరిగింది. చాలా చక్కగా నిర్మాణాత్మకంగా ఎన్డీఏ కూటమి పైన ఏదైతే విశ్వాసంతో గెలిపించున్నారో ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా అసెంబ్లీలో అన్నీ కూడా చర్చించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్నికల ముందు చాలా దారుణమైన యాక్ట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని కూడా రద్దు చేసామన్న విషయం మీరు అందరూ కూడా చూసున్నారు. మీకు మళ్ళా తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క విధ్వంస పరిపాలనలో రాష్ట్రంలో కలిగిన నష్టాలు అన్నిటిపైన శ్వేతపత్రాలు కూడా ముఖ్యమంత్రి గారే విడుదల చేయడం కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దేనికేనంటే అసెంబ్లీలోని ప్రాధాన్యత కలిగిన అంశాలన్నింటినీ కూడా చర్చించుకునే సమయంలో శ్వేతపత్రాలను విడుదల చేయాల్సిన అవసరం దేనికి వచ్చింది అని అంటే, ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఈ రాష్ట్రంలో విధ్వంస పరిపాలన ఏ విధంగా నడిపించారు, ఏ విధంగా వ్యవస్థలు నిర్వీర్యం చేసేశారు, ఏ విధంగా అడ్డగోలుగా అప్పులు చేస్తున్నారు, ఏ విధంగా అన్యాయంగా కేసులు బనాయిచ్చున్నారు, ఏ విధంగా రాష్ట్రంలోని గంజాయి సరఫరా చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా శ్వేతపత్రం ద్వారా రాష్ట్ర ప్రజలు చూడాలి, తెలుసుకోవాలని ఒక ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేయడం కూడా జరిగింది. ఫైనాన్స్ మీద శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు చాలా బాధ కలిగింది. 2014-19లో ఏ విధంగా మనం తెలంగాణ లాంటి రాష్ట్రంతో పోటీ పడ్డాం, ఏ విధంగా భారతదేశంలో అన్ని రంగాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాం, భారతదేశం ఒక జీడిపి రేట్ ఒకలా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా గణాంకాలు అన్నీ కూడా ఆయన చెప్తా ఉంటే గర్వంగా భావించారు. 2014-19 చూసిన తర్వాత 2019-24 వచ్చేసరికి భయంకరమైన వాతావరణం, ప్రజలు మీకు ఇవ్వలా, అయినా కూడా ఎన్డీఏ కూటమి ఒక బాధ్యతతో విధానాలు మారాలి, గత మాదిరిగా చేస్తే వాళ్ళకి మనకి మధ్యన వ్యత్యాసం ఏంటి అని ఈయనకి అవకాశం కల్పించినా కూడా వదలకుండా, అంటే ఇదంతా కూడా కాన్స్పిరసీ. ఎందుకు కాన్స్పిరసీ అని అంటున్నామంటే కేంద్రం మంచి సహకారం అందించింది, అది ముమ్మాటికి గ్రాంట్, అది గ్రాంట్ అని నిర్మలా సీతారామన్ గారే చెప్పారు. మా ఎంపీ పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలు బీజేపీ, ఆవిడ కూడా చెప్పకనే చెప్పారు. ఆలోపి పేటీఎం గాళ్ళు అప్పు దీంట్లో గొప్ప ఏంటి అంటున్నారు. ఎన్డీఏ కూటమి మాకు బాధ్యత ఉంది రాష్ట్రం పైన, అమరావతికి ఇచ్చున్నాం, పోలవరం పూర్తి చేస్తామన్నాం, వెనుకబడిన జిల్లాలు సుమారు 8 జిల్లాలకి స్పెషల్ గ్రాంట్ ఇచ్చున్నాం, రోడ్స్ కానీ ఎలక్ట్రికల్ కానీ వీటన్నిటిని కూడా అన్ని విధాలు సహకారం ఇస్తుందని కేంద్రం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. కఠినమైన చర్యలు తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కి ఏ విధమైన ఇబ్బందులు కలిగించినా అది ఎంతటి స్థాయిలో ఉన్నా కఠినమైన చర్యలు ఉంటాయి, అది తన మన బాధ ఉండదు. మాకు కూడా పదే పదే చెప్తా ఉన్నారు. ప్రజలు ఎంతో విశ్వాసంతో ఇచ్చినప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చాలా బాధ్యతగా ప్రవర్తించండి, గత మాదిరిగా మీరు ప్రవర్తించద్దు, ఎందుకంటే ప్రజలు స్వాగతించట్లేదని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అసలు మీరు ఢిల్లీకి దేనికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అనేది అయినా స్పష్టత ఉందా? ఇక్కడ ఇంత మంచి సుపరిపాలన అందిస్తూ ఉంటే 60 రోజుల్లోనే మేము ఇచ్చిన హామీలోని పెన్షన్ పెంచి ఇచ్చాం, ఆగస్టు 15 అన్నా క్యాంటీన్లు ఇస్తా ఉన్నాం. లోకేష్ గారు ఆన్ రికార్డ్ చట్టసభల్లోనే చెప్పారు, తల్లికి వందనలు ఎక్కడ కూడా షరతులు లేకుండా ఇస్తామని, అందరి పిల్లల్ని చదివిస్తామని. ఇంక దేనికోసం వెళ్ళారు ఢిల్లీకి? కేవలం అసెంబ్లీలోకి వస్తే ఆయన వలన బాధింపబడ్డ ఎంతోమంది ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో కూర్చున్నారు.